రామాయణం అనేటటువంటి శ్రీమద్ రామాయణము అనేటటువంటి పేరుని కనుక మనం తీసుకొని చూస్తే అది రామచంద్రుడి యొక్క వైభవం తెలియచేస్తుంది. రామాయణానికి మన పెద్దలందరూ కూడా ఒక మాట చెప్తారు. గోపాలాచార్య స్వామి వారు రామాయణ రత్నాకరము అనేటటువంటి అద్భుతమైనటువంటి ఒక కోశంలో, శ్రీకోశంలో రామాయణాన్ని ఎలా మనం పే ఏ పేరుతో మనం సంభావించాలి, శ్రీమద్ రామాయణం అనాలా శ్రీరామాయణం అనాలా అనేటటువంటి ఒక సందేహం ఎవరికైనా కలుగు. కొంత కొన్నిసార్లు చూస్తే కొన్ని కొన్ని చోట్ల రామాయణాన్ని శ్రీమద్ రామాయణము అని అంటూ ఉంటారు, కొన్ని చోట్లేమో శ్రీరామాయణము అంటూ ఉంటారు. ఏది అసలైనటువంటి నిర్వచనము, శ్రీమద్ రామాయణం అనాలా శ్రీరామాయణం అనాలా అంటే దానికి సమాధానంగా అను అందంగా అనుగ్రహిస్తారు ఆ ప్రబంధంలో గోపాలాచార్య స్వామి వారు. శ్రీమద్ రామాయణము అంటే శ్రీహి అస్య అస్తీతి శ్రీమాన్ శ్రీమాన్శ్చాసౌ రామశ్చ రామః తస్య అయనం శ్రీమద్ రామాయణము అంటే ఆ వాక్యానికి ఆ పదానికి నిర్వచనం ఏమిటి అంటే శ్రీహి అస్య ఆస్తీతి శ్రీమాన్, శ్రీమాన్ అనేటటువంటి పదాన్ని ముందు చెప్తున్నారు. శ్రీహి అస్య ఆస్తీతి, శ్రీ శ్రీ అనే శ్రీతో కూడుకున్నటువంటి కూడుకున్నటువంటి విషయాన్ని శ్రీమత్ అంటారండి. శ్రీమాంశ్చాసౌ రామస్య రామః శ్రీరామః, రామచంద్రుడికి శ్రీ బాగా ఉంది, శ్రీ అనేటటువంటి విశ విశేషంతో కూడినటువంటి రామచంద్రుడు శ్రీరాముడు, ఆయన యొక్క అయనము కాబట్టి అది శ్రీమద్ రామాయణము అని. శ్రీమద్ రామాయణము అనేటటువంటి పదము కేవలం రామచంద్రుడికి ప్రత్యేకత కలగచేస్తూ ఆయనకి ప్రాముఖ్యత ఇస్తూ ఆయన యొక్క అయనము అంటే అయనం, మళ్ళీ అయనానికి మళ్ళీ ఏమని అర్థాలు ఉంటాయి అంటే నడవడి అని, ఆ శాస్త్రమని, అధ్యయనమని అర్థాలు ఉంటాయి. రామచంద్రుడి యొక్క నడవని నడవడిని తెలియచేసేటటువంటి కావ్యము అని ఒక అర్థం. రామచంద్రుని యొక్క రామచంద్రుడు పా రామచంద్రుణ్ణి బోధించేటటువంటి ఆయన చెప్పినటువంటి ధర్మాలన్నింటినీ కూడా బోధించేటటువంటి శాస్త్రము అని ఒక అర్థం. రామచంద్రుణ్ణి బాగా తెలుసుకోవడానికి ఆధారమైనటువంటి ఒక గ్రంథము అని అర్థం. శ్రీమద్ రామాయణము అంటే ప్రాముఖ్యత ఎవరికి అంటే శ్రీ కలిగినటువంటి రామచంద్రుని యొక్క అయనము అని అర్థం. శ్రీ అంటే అక్కడ అర్థం ఏమిటి అంటే గొప్ప శోభ కలిగినటువంటి వాడు, గొప్ప వైభవం కలిగినటువంటి వాడు అని ఒక అర్థం. కీర్తి కలిగినటువంటి వాడు, గొప్ప యశస్సు కలిగినటువంటి వాడు, ఇక్ష్వాకు వంశానికే తిలకమైనటువంటి వాడు, రఘువంశానికే నందనుడైనటువంటి గొప్ప కీర్తిని తెచ్చినటువంటి కీర్తి తెచ్చిపెట్టినటువంటి వాడు కాబట్టి రఘుశ్రేష్ఠుడు కాబట్టి ఆయన కీర్తి గొప్ప కీర్తితో విరాజిల్లేటటువంటి రామచంద్రుని యొక్క అయనము, ఆయన యొక్క చరిత్ర అని తెలియచేస్తుంది. సంపద కలిగినటువంటి వాడు, గొప్ప దై గుణముల సంపద కలిగినటువంటి వాడు, అటువైపు గొప్ప ఐశ్వర్యము కలిగినటువంటి వాడు. వాల్మీకి మహర్షి రామాయణాన్ని మొదలుపెట్టిందే కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ అని పదహారు కళ్యాణ గుణములు కలిగినటువంటి మానవుడు ఈ లోకంలో ఎక్కడ ఉన్నాడు అని నారద మహర్షిని వేసినటువంటి ప్రశ్నతోనే రామాయణం మొదలవుతుంది. కాబట్టి ఆ కళ్యాణ గుణములు అనేటటువంటి సంపద కలిగినటువంటి వాడు ఎవరు? ఆయన యొక్క ఆయన రామచంద్రుడు. ఆయన చరిత్రను తెలియచేసేది శ్రీమద్ రామాయణము అని చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవితో కూడి ఉన్నటువంటి వాడు, సీతతో కూడినటువంటి రామచంద్రుని యొక్క చరిత్ర శ్రీమద్ రామాయణము అని అర్థం వస్తుంది. అదే శ్రీరామాయణము అనేటటువంటి పదాన్ని కనుక మనం చూస్తే దానికి శ్రీశ్చ రామశ్చ శ్రీరామోతయోః అయనం, శ్రీశ్చ రామశ్చ శ్రీరామః, శ్రీదేవి శ్రీ యొక్క రాముని యొక్క అయనము, అది ద్వంద్వ ద్వంద్వ సమాసంగా మారి ద్వంద్వ సమాసంలో ఆ సమాసంలో కూడినటువంటి రెండు పదములకి కూడా సమానమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. రామలక్ష్మణులు, రామచంద్రుడికి ప్రాముఖ్యత ఉంటుంది, లక్ష్మణస్వామికి ప్రాముఖ్యత ఉంటుంది. ఒకటి ప్రధానమైనది, రెండోది అప్రధానమైనది అన్నట్టుగా ఉండదు ద్వంద్వ సమాసంలో. అలా ఈ ద్వంద్వ సమాసంతో కూడినటువంటి శ్రీరామాయణం అనేటటువంటి పదంలో సీతాదేవి యొక్క అయనము, రామచంద్రుడి యొక్క అయనము, ఆయన యొక్క నడవడిని తెలియచేసినటువంటి గ్రంథము, సీతాదేవి యొక్క శ్రీ యొక్క నడవడిని తెలియచేసినటువంటి గ్రంథము అనేటటువంటి రెండు రెండు ఇద్దరికీ ప్రాధాన్యత ఇస్తూ చెప్పినటువంటి పదప్రయోగము శ్రీరామాయణము అనేటటువంటి తిరునామము. కాబట్టి శ్రీరామాయణం అనటమే సమంజసమండి. అసలు సీతాదేవి రామచంద్రుడితో పాటు వనవాసానికి వెళ్లకుండా ఉండుంటే రామచంద్రుడు చిత్రకూటానికి వెళ్ళేవాడు, ఆ తర్వాత పంచవటికి వెళ్ళేవాడు, అక్కడ హాయిగా పద్నాలుగు సంవత్సరాల కాలం గడిపేవాడు, తిరిగి మళ్ళీ భరతుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తిరిగి అయోధ్యకి వచ్చేసేవాడు. సీతాదేవే లేకపోతే రావణాసురుడిని సంహరించడం అనేటటువంటిది ఉండి ఉండేది కాదు. ఆయన రణధీరుడు అని గొప్ప జగత్తుకి అంతటికీ కూడా జగత్తంతా కూడా మెచ్చుకునేటటువంటి గొప్ప శౌర్య పరాక్రమములు కలిగినటువంటి వాడు అని ఆయనకు ఉండేటటువంటి కీర్తి అంతా కూడా రామచంద్రుడికి వచ్చేది కాదు. సీతాదేవి రామచంద్రుడితోటి వనవాసానికి వెళ్ళడం వెళ్ళడం వల్లే రామచంద్రుడు రావణాసురుడిని సంహరించి లంకలో లంకకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాక్షస సంహారం అంతా కూడా చేసి రావణాసురుడిని సంహరించినటువంటి వాడై గొప్ప కీర్తిని కలిగినటువంటి వాడయ్యాడు అని చెప్తూ ఉంటారు. నిజానికి పరమాత్మ యొక్క అవతార ప్రయోజనం ఏమిటి అంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
రా సీతమ్మ తల్లి వచ్చినా రాకపోయినా రామచంద్రుడు అందరినీ తనకిష్టమైన తన తన మీదే ప్రేమ మనసును ఉంచుకున్నటువంటి భాగవతోత్తములు అంటే మహర్షులని, అరణ్యంలో ఉన్నటువంటి మహర్షులని, మహా అయితే శబరి వరకు తానే వెళ్ళి రామచంద్రుడు వారందరినీ కూడా సాధువులందరినీ కూడా కటాక్షించి ఉండేవాడు. ఆ తర్వాత మధ్యలో ఉండేటటువంటి రాక్షసులందరినీ కూడా సం సంహరించి ఉండే ఉండి ఉండేవాడు. ఆ అరణ్యంలో ఉన్నటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించి ఉండేవాడు. కానీ దానివల్ల ధర్మ సంస్థాపన అనేటటువంటిది జరిగి ఉండేది కాదు. ఎందుకు అంటే అరణ్యంలో ఉన్నటువంటి పద్నాలుగు వేల మంది ఖరదూషణాదుని సంహరిస్తే ద దానివల్ల దాని ధర్మ సంస్థాపన జరగదండి. ఆ రాక్షసులు క కలగడానికి మూలస్థానమైనటువంటిది లంక. అక్కడ రా రాక్షసులందరికీ కూడా రాజు అయినటువంటి వాడు రావణాసురుడు. ఆయనని సంహరిస్తేనే రాక్షసులు మళ్ళీ ప్రవర్తించకుండా ఉంటారు. కాబట్టి రాక్షసులకి రాజు అయినటువంటి నిర్వాహకుడైనటువంటి రావణాసురుని సంహరించడం వల్లే ధర్మ సంస్థాపన జరుగుతుంది. సీతాదేవి గనక రామచంద్రుడితోటి అరణ్యానికి వెళ్ళి ఉండకపోతే అవతార ప్రయోజనమే ఉండేది కాదు. అసలు రామచంద్రుడు ఈ లోకానికి ఈ లోకంలోకి అవతరించింది దేనికి అంటే దేవతలందరూ కూడా రామ రావణాసురుడు పెట్టేటటువంటి శ్రీమన్నారాయణ రావణాసురుడు పెట్టేటటువంటి ఆ బాధలన్నిటినీ కూడా మేము తట్టుకోలేకపోతున్నాము. నువ్వు దశరథుడి యొక్క కుమారుడిగా మనుషిగా మానవుడిగా ఈ లోకంలోకి నువ్వు అవతరించి రావణాసురుడిని సంహరించాలి అని దేవతలందరూ శరణాగతి చేస్తే ఆ శరణాగతి ఫలించి రామచంద్రుడు శ్రీమన్నారాయణుడు దశరథ మహారాజుకి రామచంద్రుడిగా లోకంలోకి అవతరించాడు. కాబట్టి సీతాదేవి గనక రామచంద్రుడితోటి అరణ్యానికి వెళ్ళి ఉండకపోతే ఆ అవతార ప్రయోజనమే ఉండేది కాదు. పరమాత్మ యొక్క అవతార ప్రయోజనాల్లో ఆ కారణం ఒకానొక కారణమైనటువంటి ఆ ధర్మ సంస్థాపన అనేటటువంటిది జరిగి ఉండేది కాదు. సీతాదేవి రామచంద్రుడితోటి అరణ్యవాసానికి వెళ్ళడం వల్లే ఆవిడ గుణములన్నీ కూడా చక్కగా ప్రకాశించాయి. తద్వారా ధర్మ సంస్థాపన కూడా జరిగింది అనేటటువంటి విషయాన్ని అందంగా అందులో గోపాలాచార్య స్వామి వారు తెలియజేస్తారు.